Welcome to Sudha online YouTube channel. ఈరోజు మనం ఈ వీడియోలో ఏపీ ఉద్యోగులు మరియు పెన్షనర్ల ఫిబ్రవరి నెల జీతాలు, పెన్షన్ల బిల్లుల్లో కదలిక అనే విషయం గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాం. తెలుసుకునే ముందు ఈ ఛానల్ని ఇంకెవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్నటువంటి బెల్ సింబల్ టచ్ చేసి అందులో ఆల్ సెలెక్ట్ చేసుకున్నట్లయితే నేను చేసే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో రావడం జరుగుతుంది. అదేవిధంగా ఈ వీడియో కనుక నచ్చినట్లయితే ప్రతి ఒక్కరు కూడా లైక్ చేసి షేర్ చేస్తారని చెప్పి భావిస్తూ, ఇక విషయానికి వచ్చినట్లయితే ఏపీ ఉద్యోగులు మరియు పెన్షనర్ల ఫిబ్రవరి నెల జీతాలు మరియు పెన్షన్ల విషయానికి వస్తే బిల్లుల్లో కదలిక అనేది అయితే రావడం జరిగింది. చాలా వరకు బిల్లులన్నీ కూడా ఆర్బీఐ యూకుబేర్ దశకు చేరుకోవటం జరిగింది. కొన్ని బిల్లులు ఇంకా బ్యాచ్ నెంబర్లు కూడా పడటం జరిగింది. మనం ఇక్కడ ఈ స్క్రీన్ షాట్ గమనించినట్లయితే చిత్తూరు బ్యాచ్ నెంబరు అలాటెడ్ అని చెప్పి మన కామెంట్ రూపంలో తెలియజేసినటువంటి మిత్రులకు ధన్యవాదాలు. అదేవిధంగా ఐటీడీఏ బ్యాచ్ నెంబర్ అలాటెడ్ అని చెప్పి కొంతమంది కామెంట్ రూపంలో తెలియజేశారు. అదేవిధంగా ready to allot batch number to Duttalur mandal salaries, అదేవిధంగా pensions waiting for fund clearance అంటే కొన్ని బిల్లులు ఇంకా ఫండ్ క్లియరెన్స్కి వెయిటింగ్లో ఉన్నట్లుగా కూడా కామెంట్ రూపంలో వచ్చాయి. అదేవిధంగా ఇరవై మూడో తేదీ అప్రూవల్ అయినటువంటి బిల్లులు యూకుబేరు అండ్ బ్యాచ్ నెంబర్లో ప పడ్డాయి అని చెప్పి కొంతమంది కామెంట్ రూపంలో తెలియజేశారు. అదేవిధంగా జ్యుడిషియల్ డిపార్ట్మెంట్కి సంబంధించి యూకుబేరుకి వెళ్ళాయి అని చెప్పి కొంతమంది కామెంట్ రూపంలో తెలియజేశారు. అదేవిధంగా ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్కి సంబంధించి బ్యాచ్ నెంబర్లు అలాట్ అయ్యాయని చెప్పి కొంతమంది మిత్రులు కామెంట్ రూపంలో తెలియజేశారు. మిత్రులందరికీ కూడా కామెంట్ రూపంలో తెలియజేసినటువంటి ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు. కాబట్టి చాలా వరకు బిల్లులు ఈ కుబేర్ దశ మరియు బ్యాచ్ నెంబర్లు అలాట్ అయ్యాయి కాబట్టి ఈరోజు చాలా వరకు జీతాలు, పెన్షన్లు పడేటటువంటి అవకాశాలు అయితే ఉన్నాయి. మిగిలిన వారికి రేపు ఎల్లుండు పడేటటువంటి అవకాశాలు అయితే ఉన్నాయి.